ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే, హైదరాబాద్లో ప్రముఖ ఒక బిజినెస్ చేసుకునే ఆయన దగ్గర నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళ ఫ్యామిలీని పెట్టుకుని పని చేయించుకుంటున్నారు. వాచ్మెన్గా కూడా అతన్నే పెట్టుకున్నారు, ఇంట్లో వర్క్ చేయడానికి పెట్టుకున్నారు. ఇద్దరు వృద్ధ దంపతులు వాళ్ళు. అయితే వాళ్ళకి వంట చేసి పెట్టడానికి, అపార్ట్మెంట్లో చూసుకోవడానికి, వాళ్ళ ఇల్లు చూసుకోవడానికి నేపాల్ వాళ్ళని ఎప్పటి నుంచో తెచ్చి పెట్టుకోవడం జరిగింది. రెండు కిలోల బంగారం, మూడు కోట్ల రూపాయల క్యాషు, ఆయన కారు వేసుకుని ఆ దొంగ చక్కగా దర్జాగా వాళ్ళకి మత్తు మందు పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. మొన్న ఎవరో ఆక్సిజన్ టవర్స్లో నేను వీడియో పెట్టినప్పుడు పని వాళ్ళని అలా అంటామేంటి ఇలా అంటామేంటి అని ఓ తెగ వచ్చేసారు. అరే, పని చేసుకోవడానికి పెట్టి యజమాని అని విశ్వాసాలు విశ్వాసంగా ఉండేవాళ్ళు మనుషులు కరువైపోతున్నారు. ఎలా? పిల్లలు ఉండరు, ఎక్కడో స్టేట్స్లో ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, బెడ్ రీడ్ వాళ్ళు ఉంటారు, నర్సింగ్ కేర్ పెట్టుకోవాలి, డైపర్ మార్చే వాళ్ళని పెట్టుకోవాలి, నైట్ టైం ముసలి వాళ్ళకి ఏదైనా అవసరమైతే తోడుగా ఉండే వాళ్ళని పెట్టుకోవాలి. ఎట్లా ఎలా బతకాలి? పిల్లల దగ్గర ఉండరు, పిల్లలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇలాంటి మనుషులు ఉంటే ఏం చేయాలి? రెండు కిలోల బంగారం ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు లాకర్లో పెట్టుకోకుండా అని జనాలు ప్రశ్నించేస్తారు. వాళ్ళ కర్మలు, వాళ్ళ టయాలు బాగుండకపోతే ఇలాంటివే పుడుతుంటాయి. చూసారా, ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఇప్పుడు ఒకవేళ ఆ బంగారం ఆ డబ్బు తెచ్చినా ఆ రికవరీ ఎలాగా, ఎలా చూపించాలి, ఎన్ని రోజులు పడుతుంది తిరగడానికి? అందుకే అన్ని చోట్ల అంతర్రాష్ట్ర దొంగల ముఠాలు దిగినాయట. ఎక్కడి నుంచి? మధ్యప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి, చాలా చోట్ల నుంచి. మనం గనక ఏదో కార్తీక్ సినిమా ఏదో చూసామండి, గుర్తు రావట్లేదు నాకు, కాకి సినిమానో ఏదో అనుకుంటా. అతి భయానకంగా లారీలతో వచ్చి ఇల్లు కనిపించంగానే దోచేసి చంపేసి దారుణంగా వెళ్తుంటారు చూసారా, ఆ టైపు దొంగలు ఉన్నట్టు. ఉన్న బంగారం ఏదన్నా ఉంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, ఉన్నదే కొంచెం లక్ష రూపాయలు పది గ్రాముల బంగారం అంటే ఆలోచించండి, ఎంత బంగారం దొరికినా వాడికి ఆ రోజు పండగే. మన దగ్గర నుంచి బంగారం కానీ డబ్బు కానీ పోయిందంటే మళ్ళీ తెచ్చుకోలేము. అందరూ లాకర్లలో పెట్టేసుకోండి. ఎవరో పెళ్ళికెళ్తే మన్ని వాళ్ళు నీకు బంగారం లేదా అని అడుగుతారని అవి ఇవి మనం అనుకోవాల్సిన అవసరం లేదు. అనవసరంగా వన్ గ్రామ్ గోల్డ్ కూడా తెచ్చుకుని ఓ హారాలు గిరాలు వేసేసుకున్నారంటే అవి బంగారమే అని చెప్పి పీకలు కూడా కోస్తున్నారు వాళ్ళు. లిమిట్స్లో ఉండండి కొంతకాలం, బంగారాలు మళ్ళీ మామూలు రేట్లకు వచ్చేదాకా.
లేదంటే లాకర్లో పెట్టుకోండి, చిన్న నల్లపూసలు వేసుకోండి, నష్టమేం లేదు. అంతేగాని మనం ఆర్భాటాలకి పోతున్న దగ్గర నుంచి మన మీద దాడులు జరిగే అవకాశాలు ఎక్కువగా అనిపిస్తున్నాయి. ఎక్కువగా బయటకు కూడా బళ్ళ మీద కానీ కార్లలో వెళ్ళేటప్పుడు కూడా రోడ్డు మీద అందరినీ అబ్జర్వ్ చేసుకుని ఇంటి దగ్గర ఎవరినైనా కాపలా పెట్టండి. మూడొంతులు ఇంట్లో ఏదీ లేకుండా ఉంచుకోవడం మంచి మార్గం. అందరూ ఫోన్పేలు గూగుల్ పేలు వచ్చేసినాయి. ఒక ఐదు వేల రూపాయలు ఇంట్లో ఉంచుకుని చేతి ఖర్చుల కింద మొత్తం అకౌంట్లో వేసేసుకుని బంగారం మొత్తం బాగా లాకర్లో పెట్టుకుంటే కొంచెం సేఫ్గా ఉంటామని చెప్తున్నాను. ఎందుకంటే వాడు వచ్చి ఇల్లంతా హల్చల్ చేసి మనం ఉండంగా అక్కడిది ఇక్కడిది అంటే మనం ఆ బంగారం మీద మోజుతో తీయలేక వాడి చేత కొట్టించుకుని ఇదంతా లేదు, వెతుక్కో బాబు ఎక్కడొక్కడ మమ్మల్ని పక్కన కూర్చోబెట్టని చెప్పండి. అంతేగాని చాలా భయానకంగా ఉన్నాయి పరిస్థితులు, అందుకని జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నాను. ఓకేనా?